ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వీడియోలో గురువుగారు మాకు అప్పుల సమస్య బాగా ఉంది, డబ్బు సమస్య బాగా ఉంది, మేము ఈ సమస్య వల్ల మానసికంగా చాలా ఒత్తిడికి గురవుతున్నాం, అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇది సహజంగా అందరికీ ఉండే సమస్య, మన కుటుంబాలలో అందరికీ ఉంటుంది. అయితే ఈ సమస్య నుంచి బయటపడడానికి నేను ఈరోజు మీకు ఒక తాంత్రిక ఉపాయం చెప్తాను. ఇక్కడ చాలామందికి భయం ఏంటంటే తంత్రం అనగానే ఏమైపోతుందో అన్న భయం. అలాంటి భయాలు తీసేయండి. ఇది మనకి సనాతన ధర్మంలో ఇవన్నీ ఒకప్పుడు ఒక వెలుగు వెలిగాయి. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా వీటన్నిటిని మనం వదిలేసాం. తర్వాత ఓన్లీ వైదిక ధర్మంలో ఉన్న పూజలు, వ్రతాలు, నోములు ఇవి మాత్రమే చేస్తూ వస్తున్నాం. ఇవి తంత్ర పరిహారాలు చాలా సింపుల్గా ఉంటాయి, ఆచరించడం కూడా చాలా తేలిక. కొన్నిసార్లు నియమ నిబంధనలు కూడా ఉండవు, కొన్నిసార్లు కఠినమైన నిబంధనలు ఉంటాయి. ఇప్పుడు అంతకుముందు చాలా వీడియోల్లో మంత్రాలు చెప్పాను, క్రియలు చెప్పాను, స్విచ్ వర్డ్స్ చెప్పాను, ఏంజిల్ నెంబర్స్ చెప్పాను, ప్రయోగాలు కూడా చెప్పాను. అందులో ఇంకా తేలికైన పరిహారం ఇది. మీరు ఏం చేస్తారంటే గోధుమ పిండి తీసుకొని బఠానీ గింజంత పరిణామం అంటే కొంచెం చిన్న చిన్నగా ఉండలు చేయండి. ఎన్ని చేయాలి? ఒక 108 చేయండి. మనసులో ఈ ఉండలు చేస్తున్నప్పుడు కూడా ఓం హ్రీం నమః, ఓం హ్రీం నమః అని అనుకోవాలి. ఎక్కడైనా మీ దగ్గర చెరువులు కానీ, కాలువలు కానీ, కుంటలు కానీ, చేపలు ఉంటాయి కదా, వాటికి వెయ్యాలి. ఇది ఎప్పుడు చేయాలి? ఉదయం స్నానం చేసిన తర్వాత కుటుంబంలో ఇది మీరు ఈ గోధుమ పిండిది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడు చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే మీరు ఇంట్లో కుటుంబ సభ్యులు ఉదయం స్నానం చేసిన తర్వాత ప్రతి సభ్యుడు కూడా అందరూ స్నానం చేసి కొంత పంచదార తీసుకొని మీరు బయట చీమలకి ఆహారం పెట్టాలి, లేదంటే ఎక్కడైనా మనకి మొక్కల దగ్గరనే పెట్టాలి. అవి ఎంతగా తింటాయో అంటే సూక్ష్మజీవులు, చీమలు ఆహారంగా తింటాయి. అప్పుడు మీకు అప్పులు అలాగే డబ్బులు సమస్య ఏదైతే ఉంటుందో త్వరగా ఉపశమనం పొందే మార్గం కనిపిస్తుంది. ఇది ఒకటి కానీ రెండు కానీ ఈ రెండింటిలో ఏదైనా ప్రయత్నం చేయవచ్చు. ఇలా మీరు ప్రతిరోజు చేయండి. ఎప్పుడు దాకా చేయాలి గురువు గారు? మీకు సమస్య తీరే వరకు ఈ మంత్రం లేని దాన్ని చేయవచ్చు, కింద దాన్ని అయినా సరే. ఇది ఎక్కువగా ముస్లిమ్స్ చేస్తూ ఉంటారు ఈ పంచదార పెట్టడాన్ని. మనం కూడా చేయవచ్చు. ఇది అందరూ చేసేవే, అన్ని ధర్మాల వారు ఆచరించవచ్చు. ప్రయత్నపూర్వకంగా నమ్మకంతో విశ్వాసంతో చేయండి. నమ్మకం లేని వారు పొరపాటు ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.